Sir, AP శాసన మండలి నుంచి YCP సభ్యుల వాకౌట్, మెడికల్ కాలేజీలపై చర్చ సందర్భంగా మండలిలో జరిగిన గందరగోళం, ఇక కాలేజీల నిర్మాణం, సీట్ల కేటాయింపులపై చర్చ, YCP సభ్యుల వ్యాఖ్యలపై మంత్రి సత్యకుమార్ గారు ఆగ్రహాన్ని వ్యక్తం చేయడం. ఏంటి మండలి నుంచి కూడా వాకౌట్లు చేయడం?
ఎందుకు మండలి నుంచి వాకౌట్ చేస్తారు, నిన్న కూడా చేశారు. పైగా మండలి ఇప్పుడు చాలా ఆగ్రహంగా ఉంది కాబట్టి మండలే ఇప్పుడు ప్రధాన వేదికగా ఉంది.
అవును
వాస్తవం చెప్పాలంటే అసెంబ్లీలో ఎవరు లేరు కాబట్టి అందువల్ల మండలి నిజానికి మండలిలో నిన్న బొత్స గురించి నేర్చుకోవాలని కూడా నేను ఒక మాట అన్నా కదా.
అవును
బొత్స మీద ఆయన బాడీ లాంగ్వేజ్ అది చూస్తుంటే కొంచెం ఆయన నిరుత్సాహకరంగా ఏదో అట్లా మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఇంతకంటే మండలి మీద ఫోకస్ కనుక పెరిగితే మళ్ళీ మండలి ఏమవుతుందని ఒక సందేహం కూడా YCP వాళ్ళకు ఉంది, అంతే కదా.
అవును, వాళ్ళ చేతిలో ఉన్నది కీ.
కాబట్టి అంటే ప్రభుత్వం ఏదో చేస్తుందని కాదు, జగన్ ఏ నిర్ణయం తీసుకుంటారో మళ్ళీ అని అది కూడా ఒకటి అక్కడ ఉన్నటువంటి ఒక పరిస్థితి.
అవును
ఏదైనా ప్రజా సమస్యలు ఎక్కడో చోట చర్చించడం మనం స్వాగతించాలి. సో మండలి చురుగ్గా ఉండడాన్ని మనం స్వాగతించవచ్చు. అక్కడ వస్తున్నటువంటి అంశాలు కూడా లిక్కర్ మీద ఒక చర్చ వచ్చింది, లేకపోతే మెడికల్ సీట్ల మీద చర్చ, ఇంకా ఇతర అంశాలు, మొన్న డయేరియా మీద, ఇది మెడికల్ సీట్ల మీద ఒకటేనండి, డిఎస్సి మీద నిన్న తిరస్కరించారు ఉదాహరణకు.
అవును
ఇవన్నీ సమస్యలే.
అవును
ఇక్కడైతేనేమో ఒకటే పథకాలు, ఇది వచ్చింది అది వచ్చింది, పరస్పర దీంతో ఇక్కడ సరిపోతూ ఉంది. మండలిలో వాళ్ళు మెడికల్ సీట్లు వదులుకోవటం అనేది జరిగింది ఈ ప్రభుత్వం వచ్చాక.
అవును.
అంతకుముందు మెడికల్ కాలేజీలు చాలా కాలంగా రాలేదు, మేము వచ్చి తీసుకొచ్చామని YCP వాళ్ళు చెప్తూ వచ్చారు. జగన్ ప్రతిసారి చెప్పేవాళ్ళు, ప్రతి సభలో ఇంత ఇన్ని రోజులు ఇన్ని సీట్లు ఉన్నాయి, ఇప్పుడు ఇన్ని ఉన్నాయి. కానీ అవి పూర్తిగా వాస్తవ రూపం దాల్చల.
ఓకే.
ఈ సమయంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 750 మెడికల్ సీట్లు రాష్ట్రానికి కేటాయించబడితే ప్రస్తుతానికి మాకు అక్కర్లేదని వీళ్ళు రాశారు. ఇంకోటేమో ప్రైవేట్ రంగంలో పెట్టడానికే ఇలా చేశారు అనే వార్తలు కూడా వచ్చాయి. సో ఇది నిజానికి నష్టదాయకమైంది. పిల్లలందరూ మెడికల్ సీట్లు వీటి కోసం ఎదురు చూస్తున్నప్పుడు వచ్చిన 750 సీట్లను వదులుకోవటం, రెండోది ప్రైవేట్ రంగంలోకి వెళ్తే కనుక మరింత భారం కూడా అవుతుంది, తలకు మించిన భారం.
తలకు మించిన భారం అండి అది.
అందువల్ల ఈ విషయం మీద చర్చ జరగాలి, ప్రభుత్వం కూడా పునరాలోచించాలి. వచ్చినవి ఎందుకు వదులుకున్నాము, లేకపోతే వాటిని ఏమైనా సందేహంలో పెట్టామా అన్న అంశాన్ని కూడా గుర్తించి ఆ మెడికల్ సీట్లు మళ్ళీ తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. మిగతా రాజకీయాలు వంద మాట్లాడుకోండి.
ఓకే.
ఇప్పుడు ఉదాహరణకు నేను ఈరోజు చూస్తే పులివెందులలోనే ఎందుకు పెట్టారు అని, పులివెందుల జగన్ నియోజకవర్గం కాబట్టి పెట్టారు కదా, దాని మీద చర్చించడానికి పెద్ద ఇదేం లేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డిది కాబట్టి అక్కడ కొడంగల్ అభివృద్ధి బోర్డు ఏర్పాటు చేశారు, పవన్ కళ్యాణ్ కాబట్టి పిఠాపురం పట్టణాభివృద్ధి సంస్థ ఏర్పాటు చేశారు, కుప్పంలో కొన్ని పెడుతున్నారు. సో విఐపి కాన్స్టిట్యున్సీస్ అనేవి ఒక కల్చర్ ఈ దేశంలో ఉంది.
అవును
ఇంకా దాని మీద బుర్రబాగలు కొట్టుకోవడం శుద్ధ దండగ కదా. ఎవరు ఎక్కడో చోటు ఉంటే పిల్లలు వెళ్ళి చదువుకుంటారు.
సార్.
అందువల్ల మెడికల్ సీట్ల విషయంలో వాస్తవిక వైఖరి తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ మంత్రి బాగా ఆగ్రహించారు సత్యకుమార్ అని కూడా దాని మీద వాళ్ళు నిరసన తెలిపారు అని అంటున్నారు.
సత్యకుమార్
అది సంగతి.
దువ్వాడ మళ్ళీ చాలా రోజుల తర్వాత మండలిలో ప్రత్యక్షం అయ్యాడు, బయట అవుట్డోర్ కాకుండా ఇండోర్లోని.
మధురంగా ఉంది, చాలా మధురమైన సన్నివేశం ఇది. ఎందుకంటే చాలా కాలంగా ఇప్పుడు మాట్లాడగలిగిన వాళ్ళు సమస్యలు మాట్లాడకుండా ఇంకా వేరే వేరే విషయాలతో డైవర్షన్స్ హైజాక్ అయిపోయి మీడియాలో రోజుల తరబడి ఆ చర్చలు జరిగిన సన్నివేశం నుంచి ఆయన మళ్ళీ సభకు వచ్చి సమస్యల మీద మాట్లాడడము, అచ్చెన్నాయుడుకు ఆయనకు పడింది. మళ్ళీ ఇప్పుడు ఆయన పైకి వచ్చిందే అచ్చెన్నాయుడుకు ప్రత్యర్థిగా కాబట్టి అది జరిగింది.
అవును
కానీ లిక్కర్ పాలసీ ఇది కూడా అంతే. ఇప్పుడు లిక్కర్ పాలసీ గత ప్రభుత్వ హయాంలో కల్తీ మద్యం ఇచ్చారు, ఎక్కువ రేటుకి ఇచ్చారు, ఇవన్నీ చక్కదిద్దండి. కానీ పెన్నం మీద నుంచి పొయ్యిలోకి పడకూడదు కదా.
అవును
లిక్కర్ పాలసీ అనేది పెన్నం మీద నుంచి పొయ్యిలోకి పడినట్టుగా ఉంది. నేను ఈరోజు కూడా మా ప్రజాశక్తిలో చూస్తున్న ధర్నా చేస్తున్నారు అక్కడ ఈ నివాసాల మధ్య ఆవాసాల మధ్య ఇది పెట్టకండి అని. పవన్ కళ్యాణ్ కూడా ఈ విషయంలో చాలా ఆవేశపడేవాళ్ళు కదా అప్పుడు లిక్కరు దీని గురించి.
అవును
మరి లిక్కర్ పాలసీలో మాకు ఇంత పర్సెంటేజ్ ఇవ్వాలని అనంత ఆయన జేసీ సోదరుడు ఒక ఆయన అంటాం, ఇవన్నీ రికార్డుకు వచ్చాయి. మరి వాటి మీద పాజిటివ్ యాక్షన్ ప్రభుత్వం ఏం తీసుకుందో తెలియదు. చంద్రబాబు నాయుడు గారు హితబోధ చేశారు ముఖ్యమంత్రి అని ఒకసారి మనం కూడా మాట్లాడాం. ఇక అంతేగాని ప్రాక్టికల్గా జరిగిపోతుంది. నిన్నెవరో ఒక ఆయన మాట్లాడాడంటే ఎక్కడో అంత ఖర్చు పెడతారు, వాళ్ళు పెట్టుకొని పాడుకున్నాక వాళ్ళు వ్యాపారం చేసుకోవాలి కదా, మీరు ఎలా అడ్డం పడితే ఎట్లా అని కొంత పరోపకార దృష్టితో హితబోధ కూడా చేస్తున్నట్ట. కానీ మహిళల్లో, మహిళా సంఘాల్లో మటుకు దీని మీద తీవ్ర నిరసన అయితే వస్తుంది. ఇది ఏమాత్రం సమంజసం కాదు. సరే, మంత్రి కొల్లు రవీంద్ర కీలక వ్యక్తి ఇప్పుడున్న సిస్టంలో, యువ మంత్రి.
అవును.
ఆయన గత ప్రభుత్వంలో భారీ దోపిడీ జరిగింది, అన్నీ బయటికి లాగుతాం, లాగండి, తక్షణం లాగండి, మీ దగ్గర ఏమేమి వివరాలు ఉన్నాయో అవన్నీ బయట పెట్టండి, వాళ్ళ మీద చర్య తీసుకోండి, వాళ్ళ మీద కేసులు పెట్టండి. వాళ్ళల్లో ఉన్నా మీలో ఉన్నా కానీ ఎక్కడ ఎవరు దోచుకున్న వాళ్ళు ఉన్న వాళ్ళని బయటికి రావాలని ప్రజలు కోరుకుంటారు. కోర్టులు కూడా ఆ విషయాల్లో తగు చర్యలు తీసుకోవాలి. కానీ ఆ పేరుతో అవే మాట్లాడుకుంటూ మిమ్మల్ని మీరు వాళ్ళను మీరు మిమ్మల్ని వాళ్ళు అనుకుంటూ చర్చ ఎక్కడికి పోతే ఉపయోగం లేదు. కనీసం మండలిలోనే ఈ చర్చ కొంత జరిగింది. నిజంగా మండలికి అసెంబ్లీకి ఒక తేడా చెప్తాను నేను.
సార్,
ఈరోజు జ్యోతుల నెహ్రూ చాలా సీనియర్ సభ్యుడు, ఆయన ఇప్పుడు కొత్తగా వచ్చిన పాపం రఘురామకృష్ణరాజు ఈరోజే కూర్చున్నారు. కొంచెం అసహనానికి గురయ్యారు జ్యోతుల నెహ్రూ. ఆయన ఏదో చెప్తున్నారు, కూర్చోండి అన్నట్టున్నారు. ఈయన కూర్చోమంటే కూర్చుంటాను, నాకంటే ముందు మాట్లాడిన వాళ్ళు ఎవరు నాకంటే సీనియర్ సభ్యులు కాదు, వాళ్ళందరికీ ఇచ్చిన సమయం కంటే నాకు తక్కువ సమయం, నేను ఇంకా తీసుకోకముందే నన్ను కూర్చోమంటున్నారు, కూర్చోమంటే కూర్చుంటానని ఈయన 4 సార్లు అన్నాడు, కూర్చోమని నేను చెప్పట్లేదని ఆయన 4 సార్లు అన్నారు. ఇద్దరు కూడా మర్యాదపూర్వకంగానే గోదావరి సాంప్రదాయం ప్రకారం ఈ మాటలతోనే దాదాపు కొంత సమయం అయిపోయిన తర్వాత నేను ఇంతవరకే అయితే చెప్పుండేవాడిని కదా వర్మ. ఎందుకు చెప్తున్నానంటే రెండు మాటలు ఉపయోగించారు జ్యోతుల నెహ్రూ, సీనియర్ నాయకుడు ఆయన, వైసీపీలో ఉన్నారు, మళ్ళీ ఇటు వచ్చారు.
సార్, అవును,
ఏమన్నారంటే నన్ను వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాను సభ నుంచి అని ఒక మాట అన్నారు. రెండోది నన్ను ప్రతిపక్ష సభ్యుడిలాగా చూడకండి అని ఒక మాట అన్నారు. ఒక అసహనం. ఇంకొకటి చింతమనేని ప్రభాకర్, పల్లె రఘునాథ్ రెడ్డి వీళ్ళిద్దరు మాట్లాడినా కూడా మీడియాలో చూశాను. తర్వాత వాళ్ళు ఏమైనా ఖండిస్తే కరెక్ట్ చేసుకుంటాను. ఇప్పటికైతే ఉన్నదాని ప్రకారం ఎవరైతే మమ్మల్ని వేధించారో, ఎవరైతే కేసులు పెట్టారో అధికారులు అలాగే ఉన్నారు. ఆ అధికారులతోనే మేము చేయాల్సి వస్తుంది. నన్ను ఎక్కువ నా మీద 14 కేసులు పెట్టిన వాడు అక్కడ ఉన్నాడు, వాళ్ళు ఎవరిని ఏమి చేయటం లేదు అని చింతమనేని ప్రభాకర్ అంటే, చింతమనేని ప్రభాకర్ విషయంలో చంద్రబాబు ఎప్పుడూ సాఫ్టే కదా.
అవును.
అసలు చర్చ వనజాక్షి దగ్గర మొదలైంది. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ అక్కడికి వెళ్ళాడు, ఊగిపోయాడు, ఇదంతా అయింది. ఇంకా అదంతా ఫ్లాష్ బ్యాక్, ఇంకా అనవసరం. కానీ మా మీద కేసులు పెట్టిన వాళ్ళను తెలుగుదేశం వాళ్ళే ప్రోత్సహించి అక్కడ తెచ్చిపెట్టారని ఇక్కడ అదనంగా ఆరోపణ ఏంటంటే మన వాళ్ళే తెచ్చిపెట్టారని. పల్లె రఘునాథ్ రెడ్డి పరిస్థితి కూడా ఇదే. ఆయన మీద కూడా ఇలాగే 14 కేసులు పెట్టిన వాళ్ళు అక్కడ పెత్తనం చేస్తున్నారని. వీటిని బట్టి చూస్తే ఒక విధమైన అసహనము, కొంత ఇబ్బందికరమైన అసౌఖ్యం అంటారు, అన్కంఫర్టబుల్ సిచ్యువేషన్. లేకపోతే ఇలాంటి వ్యాఖ్యలు చేయరు కదా. సరే, రాజుగారు అంటే ఏదో సర్దుకొని ఆయన ఊరుకొని మాట్లాడనిచ్చారు, కొనసాగనిచ్చారు. కానీ అంటే